ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బాగా సెంట్రిక్ చర్చకు కారణమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే బాలకృష్ణ గారు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బాలకృష్ణ గారు, అటు అంతకు మించి మరి మెగా కంపౌండ్ వర్సెస్ బాలకృష్ణ గారు అని. అయితే ఒకటైతే ఫ్యాక్ట్, నందమూరి బాలకృష్ణ గారిలో ఏదో ఒక అసంతృప్తి, అసహనం అయితే మెండుగా ఉంది. అందులో నుంచి అసెంబ్లీలో ఆ వ్యాఖ్యలు చేశారు అన్నది క్లియర్. అండ్ అదే సమయంలోనే సెప్టెంబర్ ఇరవై ఐదుకు ఓజీ సినిమాతో పాటు రిలీజ్ కావాల్సినటువంటి అఖండ టూ అది పోస్ట్ పోన్ అయిపోయింది. సరే, దానికి ఇంకేదో ప్యాచ్ వర్క్ మిగిలింది, అది ఇది అని చెప్పినా కూడా అవి కేవలం కారణాలు మాత్రమేనని చెప్పి ఈరోజు ఈవెన్ తెలుగుదేశం పార్టీ పత్రిక కూడా ఒక పెద్ద కథనాన్ని రాసింది రాశారు డిజిటల్ ప్లాట్ఫామ్ మీద. అది ఒక ప్యాచ్ వర్క్ అనే, లేకుంటే ఇరవై ఐదుకే రిలీజ్ అవ్వాలి, కానీ కూటమిలో ఉన్నారు కాబట్టి ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోకూడదు అని చెప్పి ఓజీకి దారిచ్చారు. ప్యాచ్ వర్క్ అనేది ఒక కారణం మాత్రమే అని చెప్పి తెలుగుదేశం పార్టీ పత్రిక రాసుకుంటూ వచ్చారు. అండ్ అదే సమయంలో బాయ్కాట్ బాలకృష్ణ అని కూడా మెగా కంపౌండ్ నుంచి పెద్ద ఎత్తున ఒక క్యాంపెయినింగ్ జరిగింది. ఇదంతా ఇలా ఉంటే ఇప్పుడు ఈ టీడీపీ కరపత్రిక ఒకటి రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం బాలకృష్ణ గారి సినిమా అఖండ టూ రిలీజ్ అయ్యే టైం డేట్ ఏదైతే ఉంటుందో డిసెంబర్ ఫస్ట్ వీక్లో అని ఒక డేట్ ఇచ్చారు కదా, ఫిఫ్త్కి ఏమో అని. ఆ అఖండ టూ రిలీజ్ అయ్యే డేట్ కంటే ఒక వారం ముందు నుంచే ప్లాన్డ్గా దీని మీద నెగటివ్ ప్రచారం చేయాలని కొన్ని పిఆర్ టీములు నిర్ణయించుకున్నాయి అని చెప్పి విశ్వసనీయ వర్గాన్ని ఉటంకించుకుంటూ వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. బాలకృష్ణ మీద బాలకృష్ణ గారి మీద కావాలని ఫస్ట్ నుంచి ప్లాన్డ్గానే నెగటివ్ ప్రచారం చేస్తున్నారు అని, అసెంబ్లీలో నా నంబర్ తొమ్మిది అని రాశారు, ఎవడెవడు రాసింది అని బాలకృష్ణ గారు అంటే దాని మీద ఆ వెంటనే మీమ్స్ వచ్చేసాయి. ఒక టూర్కి వెళ్ళే ఫ్రెండ్స్ లిస్టులో తొమ్మిదో పేరు నాది ఉంది కాబట్టి నేను టూర్కి రానని చెప్పి ఒక వ్యక్తి అంటున్న వీడియో సర్క్యులేట్ అయింది కదా. అలా బాలకృష్ణ గారి మీద ఫుల్ నెగటివ్ క్యాంపెయినింగ్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారు అని, అఖండ టూను పెద్ద ఎత్తున దెబ్బతీయాలి అని చెప్పి కొన్ని సినిమాలకు సంబంధించినటువంటి సినిమా హీరోలకు సంబంధించిన పిఆర్ టీమ్స్ పనిచేస్తున్నాయి అని, ఇంతకు ముందు కూడా బాలకృష్ణ గారి మీద ఈ విధంగానే పిఆర్ టీమ్స్ నెగటివ్ ప్రచారం చేస్తే ఆయన క్రైమ్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు అభిమానుల ఒత్తిడి మేరకు అని. మరొకసారి ఇటువంటివి రిపీట్ అయితే మళ్ళీ బాలకృష్ణ గారు పోలీస్ స్టేషన్ గడప తొక్కాల్సి ఉంటుంది, పోలీస్ స్టేషన్ మెట్లెక్కాల్సి ఉంటుంది అనే కోణంలో వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. బట్ ఏ యాప్ ఏ పిఆర్ టీంలో అన్నది రాయలేదు, కానీ ఏ పిఆర్ టీంలు అని బాలకృష్ణ గారి మీద నెగటివ్ క్యాంపెయిన్ కోసం మొత్తం బ్లూ ప్రింట్ రెడీ చేసి పెట్టుకుంటున్నారట, ఒక ప్లాన్డ్గా నెగటివ్ ప్రచారం చేసేకి. అండ్ దానికి ఈ మధ్య జరిగినటువంటి తాజా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ దానికి బలమైన కారణాలని. అంటే తాజా ఇన్సిడెంట్స్ అంటే సినిమా పరంగా అంటే ఇంకా బాలకృష్ణ గారు వర్సెస్ ఓజీ, బాలకృష్ణ గారు వర్సెస్ చిరంజీవి ఈ ఎపిసోడే కదా. బహుశా నిజంగానే బాలకృష్ణ గారి మీద కనుక ఫుల్ నెగటివ్ క్యాంపెయినింగ్ స్టార్ట్ అయితే తను మళ్ళీ ఏమైనా కనుక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందేమో అన్నది వాళ్ళ అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ సొంత పత్రికలే రాసుకుంటూ వచ్చినటువంటి కథనం. మామూలుగా బాలకృష్ణ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ సినిమా వేదికల మీద కావాలని కొన్ని రాజకీయాలు గెలికి కొంచెం కంపు కంపు చేసే ప్రయత్నం అయితే ఇంతవరకు గట్టిగా ఎప్పుడు చేయలే. అదిగో ఇంకా ఓజీ సినిమా హీరో చేసినట్లు ఆయన ఏదో సినిమాల పరంగా సినిమాలే కానీ బాలకృష్ణ గారి సినిమాల మీద ఏదో పెద్ద పొలిటికల్ ఏమంటారు విమర్శలు, పొలిటికల్గా బాయ్కాట్ చేయాలని క్యాంపెయినింగ్ ఇంతవరకు నడవలేదు కూడా, అంతవరకు తెచ్చుకోలే ఆయన. బట్ ఇప్పుడు కొన్ని పిఆర్ టీంలు రెడీగా ఉన్నాయి బాలకృష్ణ గారి మీద నెగటివ్ క్యాంపెయినింగ్ అంటే. బహుశా సినిమాల వైపు నుంచి ఉన్న పిఆర్ టీంలు ఏమో తెలియదు. ఆ ప్రచారం స్టార్ట్ అయిన తర్వాత మనకు క్లారిటీ వస్తుందేమో దీని వెనక ఎవరుండి నడిపిస్తున్నారు అని.